అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది కొంచెం ఫోన్.
వెంటనే కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే.
జై బీసీ! బీసీల బీసీల ఐక్యత! బీసీలతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్! బీసీ, జై బీసీ, బీసీ! ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికి కూడా పేరు పేరున జై జై బీసీ! బీసీల ఐక్యత, బీసీల ఐక్యత!
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణ సంఘంలో మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాల అధ్యక్షుని. నా పేరు మున్నురాజు. ఈరోజు ఆర్ కృష్ణ పిలుపు మేరకు ఈరోజు దీక్ష చేయడం జరిగింది. దీక్షకు పెద్ద ఎత్తున అన్ని కులాల సంఘాలు, బీసీలు అందరు కలిసి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఎంతనో మాకు అంత ఫార్టీ టూ పర్సెంట్ ఉన్నాం మేము. మొన్న కాంగ్రెస్ సర్వే చేసిండ్రు, ఫిఫ్టీ వన్ వేసిండ్రు, సిక్స్టీ వన్ ఉన్నాం మేము, ఫార్టీ టూ ఏమంటున్నాము. మాకు కాబో రాబోయే ఎలక్షన్ల బీసీ కౌన్సిలర్లు కానీ, సర్పంచ్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ బీసీలకు రావాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము. ఇంకోటి, ఈడ మహబూబ్నగర్ జిల్లాలో ఎవరికి బీసీకి అన్యాయం జరిగినా నా వద్దకు రావచ్చు, నేను వస్తా, నేను వన్ ఎంపీ తీసుకొని కొడతానా, ఏం సమస్య ఉన్నా బీసీకి ఏం జరిగినా నేను ముందరలోకి ఆడతా, నేను ఎవరికి బెదిరుకోను, ఏ పార్టీకి బెదిరుకోను, ఏ పార్టీ కానీ కులాలు కానీ ఎవరికి బెదిరలేదు. నా పేరు మున్నురాజు. మీరు ఏం బాధ ఉన్నా నా వద్దకు రావచ్చు, నేను చేస్తా. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రాకుంటే ఉద్యమాలు ఇంకా గట్టిగా చేస్తాము. ఎవరైతే ఓసీలు ఉన్నారో వాళ్ళ వాళ్ళ ఓట మేము మనం అడుగుతలేము, వాళ్ళ ఓట మనం అడుగుతలేము, మా వాట మాకు ఇవ్వండి అంటున్నాము, మేము ఎంతో మాకు అంత అంటున్నాము. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, బీజేపీ డీకే అరుణమ్మ గారు కానీ పార్లమెంట్ ఢిల్లీ పోయి మోడీ గారిని రిక్వెస్ట్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేపించాలని మేము కోరుకుంటున్నాం.
హరికృష్ణ బీసీల లేబర్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి నేను. నా పేరు కొండబాలయ్య, హన్వాడ నాది. ఈరోజు బీసీల ఉద్యమాలకు పురుడు పోసుకుంటుంది. దీనికి కారణం రాజకీయ పార్టీలే. ఎందుకంటే మేము అడగకుండానే ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. సంతోషం. ఆ ప్రకటన మా వరకు రాకుండానే ముగిసిపోయింది కాబట్టి మాకు బాధగా ఉంది. కాబట్టి మేము ఈరోజు బీసీగా అన్ని కులాలు బీసీల కులాలన్నీ ఏకమై పోరాటం చేస్తున్నాం. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ వచ్చే వరకు ఈ పోరాటం ఆగదు. మాకు రిజర్వేషన్ ఖాయమయ్యే వరకు బీసీలమంతా ఏకమై పోరాడతాం. ఏ పార్టీ ఉండని, ఏ కులం ఉండని, ఎవరన్నా ఉండని అందరం ఏకమై బీసీలమంతా రాజ్యాధికారం మాకు వచ్చే వరకు రాజ్యాధికారం కోసం, ఉద్యోగాలు అన్నిటి కోసం మేము ఫార్టీ టూ పర్సెంట్ కావాలి. వాళ్ళు వాళ్ళే అడిగినారు, వాళ్ళే ఇస్తామన్నారు కాబట్టి ఆ ఇచ్చేది మాకు మళ్ళీ ఆగిపోయింది కాబట్టి అది వచ్చే వరకు మేము విరమించం. బీసీలమంతా ఏకం చేస్తాం. ఇందాక మా పెద్దలు మాట్లాడినట్లు మండలాలకు, ఊళ్ళకు, ఊళ్ళకు, గల్లీ గల్లీకి తీసుకెళ్తాం. ఈ నినాదాన్ని తీసుకెళ్ళి ఉద్యమాన్ని పెద్ద ఎత్తున మేము బీసీలమంతా ఏకమవుతామని చెప్పి ఫార్టీ టూ పర్సెంట్ సాధించే వరకు ఆగమని చెప్పి మీకు మనవి చేసుకుంటూ ఈ
బీసీ న్యాయ సేవా దీక్ష చాలా పెద్ద ఎత్తున చేసాం పాలమూరులో. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్తాము. గ్రామ గ్రామాన వాళ్ళు వార్డు కమిటీలు చేసి ఈ నైన్త్ షెడ్యూల్లో శీతాకాల సమావేశంలో పెట్టాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటాము. అలాగే అన్ని పార్టీలు పార్టీలు అతీతంగా మన బీసీలు పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయము. కాబట్టి ఈ ఉద్యమాన్ని వాడవాడలా చేర్పించు పెద్ద ఎత్తున కూడా మేము తెలంగాణ పార్టీ రిజర్వేషన్ సాధించే వరకు మేము కొట్లాడతామని తెలియజేసుకుంటున్నాం.